Janagama జిల్లా బచ్చన్నపేట మండలంలోని అన్ని గ్రామాలలో బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రైతు సమన్వయ సమితి జిల్లా మాజీ అధ్యక్షులు ఇరి రమణారెడ్డి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ మండల నాయకులు రాజుతో కలిసి మాట్లాడారు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ అహర్నిశలు కష్టపడి సాధించారని గుర్తు చేశారు. తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రిగా 10 సంవత్సరాలుగా ప్రజలకు సేవ చేశారని, వారి పాలనలో రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉన్నారన్నారు. ఇలాంటి పుట్టినరోజు వేడుకలు కేసీఆర్ మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో పీఎస్సీఎస్ చైర్మన్ పులిగిల్ల పూర్ణచందర్, ఆయా గ్రామాల సర్పంచ్లు, ఎంపీటీసీలతో పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ జాతిపిత అయిన కేసీఆర్ గారు ఎన్నో కళల ఎన్నో సంవత్సరాల నుండి వెయిట్ చేస్తున్న తెలంగాణ అభ్యుదయానికి ఒప్పుకొని చేసుకొని మెచ్చుకొని తీసుకొచ్చిన మొట్టమొదటి తెలంగాణ ముఖ్యమంత్రి మన కేసీఆర్ గారి పుట్టినరోజు ఈరోజు మన మండల కేంద్రంలో కేక్ కట్ చేస్తూ మరియు హాస్పిటల్లో పనులు అలా సప్లై చేయడం జరిగింది. ఈ కేసీఆర్ గారి గురించి చెప్పుకోవాలంటే ఎన్నో ఉంటాయి. చెప్పుకుంటూ చెప్పుకుంటూ పోతే మనకు రోజు సరిపడా చెప్పుకున్నా కూడా ఆయన చరిత్ర అనేది అంత గొప్పమైన చరిత్ర. ఆయన చిన్న కుటుంబంలో జన్మించి తెలంగాణ రాష్ట్రానికి ఒక జాతిపితగా ఎదిగారంటే ఆయన మామూలు విషయం కాదు. అతని చరిత్రను రాబోయే కాలంలో ఒక పుస్తకాల్లో ప్రచురిస్తే ఇంకా బాగుంటుంది అనేది నా అభిప్రాయం.
కేసీఆర్ గారి జన్మదినం సందర్భంగా బచ్చన్నపేట హెడ్ క్వార్టర్లో కేక్ కట్ చేసి పేషెంట్లకు పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ముఖ్యంగా కేసీఆర్ గారు వచ్చిన తర్వాత తెలంగాణ ఎట్లున్నది, కేసీఆర్ రాకముందు ఎట్లుండే, ఇప్పుడు ఈ సంవత్సరం కాలంలో ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఎట్లున్నది అనేది ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. ఎందుకంటే రాబోయే కాలంలో ప్రజలందరికీ తెలుస్తుంది కేసీఆర్ ఏం చేసిండే, మనం ఇప్పుడు వచ్చాక ప్రభుత్వం ఏం చేసి మనకి ఇప్పుడు మన ముందే తెలుస్తుంది. ఇప్పుడు బచ్చన్నపేట చెరువు ఎండిపోతుంది. దాదాపు కేసీఆర్ ఉన్న రోజులు, తెలంగాణ ప్రభుత్వం ఉన్న రోజులు బచ్చన్నపేట చెరువులో నీళ్ళు అనేది ఇప్పుడు ఎండిపోలేదు.